మీరు ఆన్ చేస్తే
ఫస్ట్ బట్టలు వేసుకోండి. ఏడు జతలు బట్టలు వేసుకోవచ్చు.
ఉమ్,
ఏడు జతలు అంత తక్కువ వేసుకున్న పర్లేదు కానీ ఎక్కువ వేయకూడదు.
ఉమ్,
ఆ బట్టలు తగ్గట్టుగా లిక్విడ్ వేసుకోవాలండి.
ఉమ్, ఉమ్.
మాకు షాంపుల్కి ఇస్తాడు. ఇది అయిపోయాక అయిపోయాక ఇది ఎంత ఉండదులేండి, మీరు మామూలు తెచ్చుకొని వేసుకోవాలి.
ఏది వాడాలి లిక్విడ్?
సర్ఫ్ ఎక్సెల్ ఏదో పర్లేదు,
సర్ఫ్ ఎక్సెల్ కదా?
సర్ఫ్ ఎక్సెల్ ఇస్తారు లిక్విడ్.
ఉమ్.
మీరు ఏమైనా కంఫర్ట్ అది వేసుకోవాలంటే ఇందులో వేసుకోవాలండి.
ఇందులో వేసుకోవాలా? ఉమ్,
వేసాక బట్టలు వేస్తారు. ఫస్ట్ లిక్విడ్ వేసుకుంటారు.
ఉమ్,
ట్యాప్ కనెక్షన్ ఇచ్చాక ఎప్పుడు ట్యాప్ ఆన్ ఉంచేసుకోండి మీరు ఎప్పుడు.
ఉమ్,
తర్వాత ఇక్కడ స్విచ్ చేస్తారు. స్విచ్ చేసాక ఇక్కడ రెడ్ బటన్ నొక్కుతారు.
ఉమ్,
రెడ్ బటన్ నొక్కితే మీకు ఇందులో పది ఆప్షన్లు ఉంటాయండి.
ఉమ్,
ఒకటి నుంచి పది ఆప్షన్లు ఉంటాయి.
ఉమ్,
ఈ ఆప్షన్లు ఏంటంటే ఈ ప్రోగ్రామ్ అనేది నొక్కితే ఇక ఒకటి ఆప్షన్ వచ్చింది.
ఉమ్,
ఒకటంటే ఇగోండి ఇక్కడ ఆటో, ఒకటంటే ఆటో అంటే మీరు ఎలాంటి బట్టలు వేసుకున్నా ఎన్ని వేసుకున్నా మామూలుగా అయిపోద్దండి, ఆప్షన్లో అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఇది ముప్పై గంట టైం పడుతుందండి.
ఉమ్, ఉహు,
తర్వాత రెండో ఆప్షన్ రెండు అంటే ఇది టబ్ క్లీన్.
ఉమ్,
టబ్ క్లీన్ అంటే బట్టలు వేసి వాడడానికి కాదండి, దీనికి ఒక పౌడర్ ఉంటుంది క్లీనింగ్ చేసుకోవడానికి అనమాట.
ఉమ్, ఉహు,
ఆ పౌడర్ మామూలుగా ఈ లిక్విడ్ వేసి దాంట్లో వేసి ఈ ఆప్షన్ టూలో పెట్టుకొని స్టార్ట్ చేయాలన్నమాట.
ఉమ్, ఉహు.
తర్వాత టూ త్రీ ఆప్షన్ త్రీ అంటే యాంటీ బ్యాక్టీరియల్, అంటే బయట ఏమైనా వర్షంలో అది తడిసి వచ్చినప్పుడు బట్టలు అవి అలాంటివి వేసుకోవాలండి.
బట్టలు త్రీలో పెట్టుకోవాలా?
త్రీ అండి, ఇంకా ఇక్కడ రాసి ఉంటుంది మీకు ఏదైతే.
ఉహు, ఓకే.
తర్వాత ఆప్షన్ ఫోర్ వచ్చి సింథటిక్స్, అంటే మన క్లాత్ సింథటిక్ క్లాత్ ఉంటుంది కదా అది దానికండి.
ఉమ్,
తర్వాత ఫైవ్ వచ్చి కాటన్, కాటన్ బట్టలకి.
ఉహు, ఉహు,
సిక్స్ వచ్చి హెవీ వాష్, అంటే బాగా మురికిగా ఉండి బాగా ఎక్కువ వాష్ చేయాలంటే అందులో పెట్టుకుంటే ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ వాష్ చేద్దాం అనమాట.
ఉమ్, ఉమ్,
తర్వాత సెవెన్, సెవెన్లో వచ్చి మీకు జీన్స్ డీప్ క్లీన్, అంటే జీన్స్ ప్యాంట్లు అవి ఉంటాయి కదండి దానికి.
ఉమ్,
తర్వాత ఎయిట్, ఎయిట్ వచ్చి బేబీ వేర్ అంటే పిల్లల బట్టలు.
ఉహు,
నైన్ వచ్చి క్విక్ వాష్, అంటే మీకు తొందరగా అయిపోద్ది, ఒక అరగంటలో అయిపోద్ది అనమాట, ఇరవై ఎనిమిది నిమిషాల్లో.
ఉమ్,
తర్వాత టెన్ వచ్చి శారీస్ అవి వేసుకోవడానికి.
ఉహు,
అది మీరు ఎలాంటివి వేసుకున్నా ఆ ఆప్షన్లో పెట్టి స్టార్ట్ చేయాలి.
ఉహు,
లేదు ఇవన్నీ కాదు అనుకుంటే ఈ కాటను లేదా పిల్లలు ఇవన్నీ మనకి ఎందుకు తలపోటు అనుకుంటే ఆ ఒకటే ఆప్షను, ఇది స్టార్ట్ చేయడం.
ఉమ్. ఒకటి ఆప్షన్ ఉంటుందా? ఉమ్,
నెంబర్ వన్ ఆటో, అది ఇది రెడ్ నొక్కడం, ఇది స్టార్ట్ చేయడం.
ఉమ్, ఉహు, అంతలాగా అరగంట పడుతుందా?
అంతే. అరగంట కాదండి, ఫస్ట్ చూపించాను కదా మీకు,
అది ఇరవై ఎనిమిది నిమిషాల,
ముప్పావు గంట అండి.
ముప్పై గంట.
అదే వాటర్ తీసుకొని ఉతికి నానబెట్టి పిండి అన్నీ అదే చేస్తుంది. అయిపోయాక ఆగిపోద్ది. ఆగిపోయాక స్విచ్ కట్టేసుకొని బట్టలు తీసుకోవడం.
ఇది మూడులో ఉంటుందండి. ఇలాగా వాష్ చేస్తే నీళ్ళు పిండేస్తుంది అన్నమాట శుభ్రంగాను. ఇలా పిండేసిన తర్వాత మనకు మళ్ళీ పిలుస్తుంది. చూడు ఎంత స్పీడ్గా తిరుగుతుందో. ఒకట్లాగా వచ్చేసింది కదా, ఇంకా వాష్ అయిపోయినట్టే బట్టలు తీసేస్తాను. ఇప్పుడు ఆరణ వస్తుంది, ఆరణ వచ్చిన తర్వాత తీయాలి మనం. సౌండ్ చేస్తామట తీసుకొని బట్టలని. ఇలా అయితే ఉంటాయి. మనం ఎలాగా బట్టలకు ఎలా అయితే అలా పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు అనమాట. సిల్క్ బట్టలకు ఒకలాగా, కాటన్ చీరలకు ఒకలాగా అలా పెట్టుకోవచ్చు అనమాట. మిషన్ అయితే ఆగిపోయింది. ఇంకా అది ఆరను కొట్టిన తర్వాత మనం తీసుకోవాలి. ఎంత టైం తీసుకుంటుందో గబుక్కుని అయిపోదో, చాలా ఒక అరగంట పైన తీసుకుంటుంది. బట్టలు వేసామంటే మనం ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. అయిపోయినాయి బట్టలు. ఇలా సౌండ్ చేస్తానమాట. అన్నీ అయిపోయింది బట్టలకి, ఆగిపోయింది మిషన్. తీసి ఆరేసుకోవచ్చు. ఇంకా శుభ్రంగా వాష్ అయిపోతాయి. చాలా శుభ్రంగా చేస్తుంది, చాలా బాగుంటున్నాయి. చాలా శుభ్రంగా చేసేస్తుంది. మనం ఏం పిండుకొని అవసరం లేదు, ఇంకా ఆరేసేసుకోవటమే. చూసారు కదా వీడియో, మరి నచ్చిందా? మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.